JUNE-O5-2024 దేవుని స్వరము వినుటలోని రహస్యములు. దేవుడైన సర్వశక్తుడు పలుకున్నట్లుగా కెరూబుల రెక్కల చప్పుడు బయటి ఆవరణము వరకు వినబడెను. యెహెజ్కేలు 10వ అధ్యాయము 5వ వచనము. ఒకప్పుడు ప్రవక్తలు, యాజకులు మాత్రమే దేవుని స్వరము వినగలిగేవారు. ఇతరులెవరైనాను దేవుని చిత్తమును తెలుసుకొనగోరిన యెడల ప్రవక్త యొద్దకు గాని ప్రధాన యాజకుని యొద్దకు గాని వెళ్ళవలసి ఉండెను. ప్రతి మానవుడు దేవుని స్వరమును వినుటకు సాధ్యమగునట్లు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు వచ్చెను. ఈ కారణము వలననే యేసుక్రీస్తు ప్రభువు యొక్క సేవ ప్రారంభ దశలోనే ఆయనపై పరిశుద్ధాత్మ దిగివచ్చెను. ఆకాశము నుండి దేవుని స్వరము వినబడెను. మార్కు సువార్త 8వ అధ్యాయము 31వ వచనం, 9వ అధ్యాయము 31వ వచనంలో చూడుము. యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడక మునిపే తన మరణమును గూర్చి ఆయన ప్రకటించెను. తన మరణ భూస్థాపన పునరుద్ధానములకు సూచనగా ఆయన బాప్తిస్మమునందు సాక్ష్యమిచ్చెను. అప్పుడు ఆకాశము తెరవబడి దేవుని స్వరము వినబడెను. మనము కూడా మన పాప క్షమాపణను నిశ్చయము చేసుకుని ఆయన మరణ భూస్థాపన పునరుద్ధానములలో బాప్తిస్మమునందు ఐక్యపరచుకొనినప్పుడు ప్రతిదినము ఆకాశము తెరవబడుటను చూచెదము. దేవుని దయ, కృప, శక్తి పొందెదము. మనల్ని నడిపించుటకు, సహాయపడుటకు, బోధించుటకు పరిశుద్ధాత్మ అనుగ్రహించబడును. అప్పుడు ఆత్మీయమైన గూఢమగు సంగతులు మనకు విశదీకరించబడును. వీటిని సాధారణమైన జ్ఞానముతో మనము అర్థము చేసుకొనలేము. మీ అవసరతకు తగినట్లు మీరు కూడా అనుదినము ఆయన స్వరమును వినవచ్చు. దేవుడు మీతో ఏమి మాట్లాడనయ్యున్నాడో, మిమ్మల్ని ఏమి చేయమనుచున్నాడో పరిశుద్ధాత్మని స్వరము ద్వారా మీరు తెలుసుకొనవచ్చును. బాప్తిస్మము తీసుకున్న ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ నివసిస్తాడు. ఆయన మనకు ఎలా నడుచుకోవాలో బోధిస్తాడు. ఇకనైనా ఆయన స్వరానికి విధేయత చూపించి సంతోషకరంగా జీవిద్దాము. ఆమేన్. Praise the Lord.